సార్, నాకు ఎక్కడో ఒక చిన్న డౌటు. 2019లో నేనే అధికారంలోకి తెప్పించాను జగన్మోహన్ రెడ్డి పార్టీని అంటూ వస్తున్నటువంటి వ్యూహకర్త, రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఎందుకు సడన్గా యూటర్న్ తీసుకుని మీడియా వేదికలుగా ఆయన చాలా ఘోర ఓటమిని చవి చూడబోతున్నారు, కూటమి బ్రహ్మాండంగా విజయం సాధించబోతుందని అంటున్నాడు ఆయన.
సార్ మల్లం అనమాట. ఎగ్జిక్యూషన్ అన్నది రేరెస్ట్ ఫినామినా. మనం ఆచరించడం అనేది జరగదు.
అవునండి. అవును.
ఇప్పుడు మీరు, నేను మీలాంటి సీనియర్ జర్నలిస్టులతో మాట్లాడితే చాలా హ్యాపీగా ఉంటుంది, because you know certain things.
అవును.
ఓ 77 ఏళ్ళ స్వతంత్రంలో మీరు ఎంత కాదన్నా ఒక 15 పైసలకు సంవత్సరాలు జర్నలిస్ట్గా ఉన్నారు.
అవును.
ఒక గవర్నమెంట్, ఒక గుడ్ గవర్నెన్స్ అన్నది నేను ఎప్పుడైనా సర్టిఫికేషన్ ఎలాగ ఉంటుందంటే, what you have delivered to the people అన్నది చాలా ఇంపార్టెంట్.
28.
ఒక రాష్ట్ర బడ్జెట్ సంవత్సరంన్నర బడ్జెట్ని తీసుకెళ్ళి ప్రజలకి సంక్షేమం రూపంలో అనా పైసా లెక్కలతో
అవునండి. అవును. అవును.
ఇది నేను నీకు ఇచ్చాను అన్నది జవాబుదారీతనం.
అవును.
But if you really recollect
అది డీబీటీ రూపంలో మనకు చూపిస్తుంది.
కదా, అది ఒకసారి వెనక్కి వెళ్తే ఈ 77 సంవత్సరాలు ఇంతమంది, నిన్న నరేంద్ర మోడీ ఒక అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంటారు చూడండి, 80 కోట్ల మంది ప్రజలకి మేము రేషన్ ఇస్తున్నాం అంటే బిలో పవర్టీలో ఉన్నట్టే కదా.
అందులో ఎలాంటి డౌట్ రేషన్ ఇస్తుంది. అవును.
ఇప్పుడు మనం స్టాటిస్టిక్స్ అన్ని చూసుకుందాం. 2011లో జరిగిన జనాభా లెక్కల ప్రకారం 119 కోట్లు జనాభా మనం. ఇప్పుడు వీళ్ళు చెప్తారు 145, 150, 160 అని, ఎవడికి నోటినా ఇవి నా లెక్కలు అయితేనే కానీ ఎందుకు చెప్పాలి నేను?
145 అంటున్నారు. 140. అవును.
సో ఇప్పుడు లెక్కలు తేలనంతకాలం ఈ లెక్కల ప్రకారం చూసుకుంటే 119 కోట్లు 80 కోట్ల మంది బిలో పవర్టీలో ఉన్నట్టు నేను ఒప్పుకుంటుంటూ ప్రధానమంత్రి ఒప్పుకొని చెప్తున్న దగ్గర అభివృద్ధి అన్న దగ్గర ఇవాళ మీకు జీడిపి కదా మనకు క్యాల్కులేషన్, జిఎస్డిపి క్యాల్కులేషన్స్లో ఒక మనిషి యొక్క ఆర్థిక సంపద ఈరోజు చూడండి మీరు స్టాటిస్టిక్స్, ఆంధ్రప్రదేశ్ది 2,39,614 రూపాయలు.
ఇంకా దేశాభివృద్ధి ఇంకేం జరిగినట్టు. అవును. అవును. అవునవును.
ఎక్కడి నుంచి వచ్చింది? ఇన్ స్పాన్ ఆఫ్ ఈ 5 yearsలో గ్రోత్ చూడండి ఒకసారి.
అవును.
సో జిఎస్డిపి పెరిగింది. తర్వాత is of doing బిజినెస్లో నెంబర్ 1 ఎందుకుంది? దేశవ్యాప్తంగా 18% ఇండస్ట్రియలైజేషన్ జరుగుతుంది దగ్గర ఆంధ్రప్రదేశ్లో 18% ఇండస్ట్రియలైజేషన్ జరిగింది.
అవును.
సో అందుకే మనకి is of doing బిజినెస్లో నెంబర్ 1 వస్తుంది.
నెంబర్ 1 వస్తాం.
ఇప్పుడు నీకు గత ఉత్పత్తులకి పెట్టుబడులకి చూసుకుంటే మనం ఎగుమతులు చూసుకుందాం.
అవునండి.
తెలుగుదేశం ఆయనలో ఎంత ఉంది, ఈ ప్రభుత్వంలో ఎంత ఉంది? ఓకే, అనానమస్గా పెరిగింది 95,000 కోట్లు ఎంతో గత ప్రభుత్వంలో ఎగుమతులు ఉంటే, ఇంత కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో కూడా 1,84,00,000 1,90,00,000 పైచిలుక ఎగుమతులు చేయగలిగింది. These are all bench marks కదా.
అవునండి.
అండ్ ఒక 4 పోర్ట్లు, అందులో 3 పోర్ట్లు ప్రభుత్వమే కూడా. 60, 70, 80% లేకపోతే 30, 40, 50% లేకపోతే 20, 30, 50% చూసుకుందాం.
అవును.
ఈ 20, 30, 50% రాష్ట్ర ఖజానా నుంచి డబ్బులు ఖర్చు పెట్టారంటే won't it be a prosperity of state? Development మాడ్యూల్లో చేసినట్టే కదా. గ్రామానికి ఒక సచివాలయం, ఒక ఆర్బీకే సెంటర్, నాడు నేడు స్కూల్ పరివర్తన అండ్ రైతు భరోసా కేంద్రం, విలేజ్ క్లినిక్, ఇవి కదా కట్టినవి. ఈ ఒక్కొక్క బిల్డింగ్కి ఎంత ఈడ్చి కొట్టినా కోటి రూపాయలు ఖర్చు అవుతుంది.
అవును. ఈజీగా అవుతుంది.
ఈ అన్ని బిల్డింగ్లు కలిపి అంటే ఒక గ్రామం 2200 మంది ప్రజలు ఉన్న ఒక గ్రామానికి 1 కోటి రూపాయలు చొప్పున ఇన్వెస్ట్మెంట్ మోడల్ చేస్తే 1750 కోట్లు, 1734 ఎంతో గ్రామాలు ఉన్నాయి మనకి.
అవునండి. అవును. అవునండి. అవును. ఓవరాల్‌గా.
ఇది డెవలప్మెంట్ కదా.
అవును.
When it comes to these things, heading versus heading అన్న దగ్గర అంటే షేర్ సే షేర్ టకరానా అని ఎప్పుడో శాన్సర్ సినిమా ఏదో చూసేవాళ్ళం. This is a miracle which was taken place. ఎందుకంటే అకౌంటబిలిటీతో ప్రతిదీ నీ గ్రామంలో నేను ఇది చేశాను అన్నది ప్రతి ప్రజలు చెక్ చేసుకోవచ్చు.
అవునండి.
ఆ యాక్సెసిబిలిటీ ఉన్న దగ్గర ఈ ప్రభుత్వం జరిగిన ట్రాన్స్పరసీకి, వ్యవస్థతోనే నేను మేనేజ్ చేయగలనన్న కూటమికి, ఎలక్షన్ కమిషన్ త్రూగా చేస్తున్న ఈ దాష్టికానికి ప్రజలే న్యాయ నిర్ణేతలు. ఇప్పుడు ఉదాహరణకి నీకు 2% ఎలక్షన్ లాస్ట్ టైం 2019లో వచ్చినప్పుడు 303 సీట్లు వస్తే నరేంద్ర మోడీ గొప్పడు.
గొప్పవాడు.
కానీ ఇక్కడ ఓటింగ్ పర్సెంట్, ఓటింగ్ సరళి ఒక ప్రభుత్వానికి కృతజ్ఞతాభావంతో వచ్చింది మాత్రం మీకు ఆకలింపు కాదు, ప్రభుత్వ వ్యతిరేకత.
అవునండి.
మరి వెస్ట్ బెంగాల్లో కూడా అలాగే ఓటింగ్ సరళి పెరిగిన తర్వాత కదా మమతా బెనర్జీ మళ్ళీ రిటైన్ హర్ గవర్నమెంట్.
అవునండి. అవును. అవునండి.
అండ్ మీకు ఇంకోటి నేను చెప్తున్నా, మనం ఎంతైనా ద్రవిడ సంస్కృతిని, ఆర్య సంస్కృతిని గౌరవించే మనం కొన్ని రాష్ట్రాల పరంగా తమిళనాడు నుంచి మనం విడిపోయినప్పుడు మన సంస్కృతి సాంప్రదాయాలు ఇంచుమించుగా అక్కడతో సమ్మేళనం అవుతుంది దగ్గర మీరు ఎంతైనా చూసుకోండి, జయలలిత గారికి గవర్నమెంట్లో మొత్తం రాష్ట్రం అంతా వాడు ఎదాన పెట్టి ఒక్క హార్బర్ కరుణానిధి గెలిచాడు, మిగిలినంతా వాళ్ళు గెలిచినట్టే కదా.
అవును. ఆ!
నేను పక్కనే వాళ్ళ నుంచి విడిపోయిన మన రాష్ట్రంలో why not 175 అనే జగన్మోహన్ రెడ్డికి ఏమో పయ్యావుల కేశవని ఒక్కనే గెలిపిస్తారు, ఎందుకంటే ఆయన గెలిస్తే టీడీపీ రాదు కాబట్టి 174 గెలిచే ఛాన్స్ లేవంటారా?
<laughs> టీడీపీ రాదు. అవును. హ్మ్. కొండా విశ్వేశ్వరరెడ్డి గెలవడా? Sorry, why Vishweshwar Reddy.
ఆయన ఎవరు?
YSRCP అండి.
ఏమో సార్, పయ్యావుల కేసు గెలిస్తే గవర్నమెంట్ అపోజిషన్ వస్తుంది అన్నది నానుడు ఉంది కదా,
ఆ! ఆ! ఆయన గెలవాలని కోరుకుంటున్నారయితే పయ్యావుల కేశవ్.
ఏమో.
<chuckles>